ఎంస్ కు స్వాగతం ఆనపర్తి నియోజవర్గం పెద్దపూడి మండల ప్రజలు ఎటువంటి అగ్ని ప్రమాదాల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకొని రాబోయే దీపావళిని సంతోషంగా జరుపుకోవాలని పెద్దపూడి ఎస్ఐ తలసిరామ్ తహసిల్దార్ సీతాపతి మీడియా సమావేశంలో ఉన్నారు ప్రభుత్వ అనుమతులు లేకుండా ఎటువంటి బాణసంచా అమ్మకాలు చేసినా నిల్వ చేసినా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు అలాగే బాణసంచ షాపుల దగ్గర అగ్ని ప్రమాదాలు జరగకుండా అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కోరారు కదుపుడి మండలంలో అదేవిధంగా కదుపుడి మండలంలో దీపావళి తాత్కాలిక అమ్మకం షాపులు ఏర్పాటు చేయాలి కూడా తెలియజేందేమగా ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు ఆల్రెడీ మీ అందరికీ దీపావళి సామాన్ కొట్లు ఏ విధంగా ఏర్పాటు చేయాలి అనే దాని మీద సమగ్రంగా తెలియజేయడం జరిగింది ఈ సంవత్సరం ఏ షాపులు కూడా తాత్కాలిక ఇంకా ఏర్పాటు చేయడానికి శామ్యాలు వేయడం కానీ వేరే ఇతరత్ర టార్ పాలిన్స్ వగేరా ఉపయోగంగా చేయరాదు ఖచ్చితంగా ప్రతి షాపు పూర్తిగా రైతు చట్టలు మాత్రం నిర్మించాలి అదేవిధంగా షాప్కి షాప్కి మధ్య మూడు గంటలకు గ్యాప్ ఉండాలి అదేవిధంగా ఎదురెదురు షాపులు కట్టినా సరే దానికి కూడా గ్యాప్ ఆల్రెడీ చెప్పడం జరిగింది వీళ్ళందరూ అందరూ కూడా ఫైవ్ హండ్రెడ్ లీటర్లు వాటరు ఐదు వేరస్ ఇసుక రెడీగా పెట్టుకోవాలి మరియు షాపుల దగ్గర టెస్ట్ చేయడానికి కానీ వేరే ఇతరత్ర అగ్రిమైన కారకులు అయ్యే ఏ వస్తువుని ఉపయోగించరాదు కాబట్టి అదేవిధంగా షాపులో పనిచేసి ఎంతమంది ఉంటారో అంతమంది పేర్లు కూడా ముందు తహసీల్దార్ వారికి ఇచ్చి వాళ్ళందరికి కూడా ఇన్సూరెన్స్ చేయాలని ఆ ఇన్సూరెన్స్ నాయకులు కూడా ఆఫీస్ దెబ్బలను తెలియజేశాం అదేవిధంగా బాణసంత అమ్మకాలని పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు అనగా మూడు రోజులు మాత్రమే అమ్మకాలకి అనుమతించబడుతుంది ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మాత్రమే అమ్మకోవడం జరుగుతుంది కాబట్టి ఈ నిర్ధారించే సమయాలను అమ్మాలి అదేవిధంగా మీరు హెచ్చు పరిమాణ పరిమాణంలో క్వాలిటీ తెచ్చి బైరింగ్ ప్రదేశాల్లో పెట్టి అమరావతి అని చెప్పడం అటువంటివి చేస్తే మాత్రం పూర్తిగా క్రిమినల్ చేసి పెట్టడం జరుగుతుంది ఈ విషయంలో పెదకూడు మండలంలో ప్రస్తుతానికి మాకు ఇప్పటివరకు రామేశ్వరం దోమోడ ఒక్కొక్క అప్లికేషన్ చెప్పిన వచ్చాయి పెదకూళ్ళలో మూడు అప్లికేషన్ వచ్చాయి మామిడిలో మూడు గండేడు సెంటర్లో ఒకటి వచ్చింది అయితే అన్ని స్థలాలు ఎస్ఐ గత జాయిన్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది ఇన్స్పెక్షన్లో గండేడు సెంటర్లో ఉన్నటువంటి షాపు బాగా రోడ్డు మీద ఉండడం పైన హైటెన్షన్ అక్కడ ఉండడం వల్ల అతనికి షాపు పెట్టుకునే ప్రదేశాన్ని మార్చుకోవచ్చు తెలియజేయడం జరిగింది అదేవిధంగా మిగిలిన గ్రామాల్లో కూడా పూర్తి భద్రతా చర్యలు తీసుకుంటే మాత్రమే షాపులు ఏర్పడడం జరిగింది ఈసారి గతంలో జరిగిన ఘటనని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం వారు ఖచ్చితంగా నియమినిమని అమలు చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ మరియు అమ్మకందారులు దారులు దీనికి పూర్తిగా సహకరిస్తారని ఆనందోత్సవాలతోటి చక్కగా మీ కుటుంబ సభ్యులతోటి ఈ దీపావళి పండుగని ఆనందంగా జరుపుకుంటారని ఆశిస్తున్నాను ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా నిబంధనలు అత్యుత్సాహం అత్యుత్సాహం ప్రదర్శించి అతిక్రమిస్తే కనుక వారి షాపు తొలగించడంతో పాటు భవిష్యత్తులో ఎప్పుడు కూడా వాడికి ఎటువంటి లైసెన్స్ మంజూరు చేయకుండా అందరికీ నమస్కారం అండి నా పేరు ఎస్ తులసిరామ్ నేను గద్దిగూడి పోలీస్ స్టేషన్ సబ్ వర్క్ చేస్తున్నాను అయితే ప్రజలందరికీ కూడా ఒక ముఖ్య గమనిక దీపావళి రాబోయే రోజుల్లో మనకి ఇరవయో తారీఖు ఏదైతే దీపావళి పండుగ ఉందో దాన్ని పురస్కరించుకొని కొంతమంది ఎవరైనా అనాథరైజ్డ్గా మందుగుండు సామాగ్రిని ఇంట్లో కానీ లేదంటే గోడౌన్లో కానీ పెట్టుకొని లైసెన్స్ లేకుండా తయారు చేయడం అదేవిధంగా ముందస్తుగానే తెచ్చి వాటిని నిల్వ ఉంచడం ఎటువంటి అనుమతులు సేఫ్టీ మెజర్స్ లేకుండా చేయడం కానీ అదేవిధంగా ఒక చోటు నుంచి ఇంకొక చోటకి ఎటువంటి ప్రికాషనరీ మెజర్స్ లేకుండా వేరు వేరు వాహనాల్లో ఏమన్నా మందుగుండు సామాగ్రిని కనుక ట్రాన్స్పోర్ట్ చేస్తే వీటన్నిటికీ సంబంధించి పోలీసు వారు పెద్దగూడి మండలంలో ఎవరి మీద మీద కూడా కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది వాటి ప్రజలందరూ కూడా సేఫ్గా ఉండడం కోసం మీ మీ ఏరియాల్లో ఎవరైనా కనుక అనాథరైజ్డ్గా ఎవరైనా లైసెన్స్ లేకుండా ఏమైనా మందుకుని సామాగ్రిని తయారు చేసినా లేదంటే నిల్వ ఉంచినా దాచిన వెంటనే పోలీసు వారికి తెలియపరచవలసిందిగా తెలియజేస్తున్నాం ఎవరైతే వివరాలు తెలుస్తారో తెలియజేస్తారో వారి యొక్క వివరాలు కూడా గోప్యంగా ఉంచబడతాయని చెప్పి తెలియపరచడం అవుతుంది అదేవిధంగా వీళ్ళు ఇలా పెట్టడం వల్ల చుట్టుపక్కల కూడా చుట్టుపక్కల ఉండే నివాసంలో ఉండే ప్రజలకు కూడా హాని కలిగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించవలసిందిగా అందరికీ కూడా తెలియపరచడం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ సార్ మన పెద్ద మండలంలో షాపుల కోసం ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి సార్ ప్రస్తుతానికి అయితే కొంతమంది దరఖాస్తులు అయ్యి పెట్టుకోవడానికి సిద్ధం అవుతున్నారండి బహుశా సుమారుగా ఒక మూడు నుంచి నాలుగు వరకు వస్తాయని చెప్పి మేము అంచనా వేస్తున్నాం ఈరోజు జాయింట్ ఇన్స్పెక్షన్ ఎంఆర్ఆ గారు అదేవిధంగా సేఫ్టీ డిపార్ట్మెంట్ అందరం కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా ఇవాళ నిర్వహించడం జరుగుతుంది అందరం నిర్వహించిన తర్వాత మాత్రమే ఎవరికైనా అనుమతులు అనేది మంజూరు చేయడం జరుగుతుంది పై అధికారులు అధికారుల యొక్క ఆదేశాలను బట్టి నిబంధనలన్నింటినీ పాటించిన వారికి మాత్రమే వాటి యొక్క వివరాలను బట్టి తెలియజేస్తాం మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి